మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే. గుంటూరులో రాబోయే మూడు రోజులు నీటి సమస్య రాబోతుంది. ఎందుకంటే గుంటూరు సంజీవయ్య గేటు దగ్గర ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి వాటర్ పైప్ లైన్ ఇది మరమ్మతులకి సంబంధించి పనులు జరుగుతున్నాయి. గత మూడు సంవత్సరాల నుంచి ఏదో ఒక సమస్యతో ఇక్కడ వాటర్ లీక్ అవుతూ ఉంది. ఆ కారణంగా దీన్ని పూర్తి స్థాయిలో అరికట్టే విధంగా ఎప్పటి నుంచో ప్రణాళికలు అయితే జిఎంసీ అధికారులు రూపొందిస్తున్నారు. సో చూస్తున్నారు కదా, ఇక్కడే నైన్ హండ్రెడ్ ఎంఎం డయామీటర్ ఉన్నటువంటి ఆ పైప్ లైన్ని బిగించబోతున్నారు. ఇక్కడ దాదాపు పన్నెండు అడుగుల లోతు గుంత తీసి ఆ తర్వాత అక్కడ పైప్ లైన్కి సంబంధించి పనులు జరిగిన తర్వాత ఆ తర్వాత కూడా గుంత తీయాల్సి ఉంటుంది. దాదాపు పన్నెండు నుంచి పదహారు అడుగుల వరకు గుంత తీసి ఇక్కడ మరమ్మతు కార్యక్రమాలు అయితే జరుపుతున్నారు. ఒకసారి అటు చూస్తే అక్కడ రైల్వే గేటు ఉంది. ఆ రైల్వే గేటు కూడా ఒకటి రెండు రోజులు మూసే అవకాశం కూడా ఉందని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఈ నీటికి సంబంధించి ఏ ఏరియాలో ఉందని ఒక్కసారి మనం గనక చూస్తే H L R, Stambhala Garuvu, Gurjanagundla, A T Agraharam, A M C, housing board colony, court compound, K V P colony, Vikas Nagar, Shyamala Nagar, Hanumayya Nagar, Nehru Nagar, Rajiv Gandhi Nagar, Bongaralabeedu, Vasantharayapuram, Sharada colony, Reddipalem, Gorantla ఇటువంటి ఈ ఏరియాల్లో నీటిని నిలుపుదల చేయబోతున్నారు. సో గేట్ కనుక చూసుకుంటే ఈ పనులు పూర్తయ్యేంత వరకు ఈ గేట్ని కూడా పూర్తిగా క్లోజ్ చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. బ్యాక్గ్రౌండ్లో అటు ఇటు వైపు రెండు వైపులా గేట్ని పూర్తిగా క్లోజ్ చేశారు. ఇటువైపు అటువైపు వాహనాలు అయితే పూర్తిగా సంజీవయ్య గేట్ దగ్గర నిలుపుదల అయితే జరిగింది. ఎక్కడైతే ఆ పైప్ లైన్ సంబంధించి పనులు జరుగుతున్నాయో ఆ ప్రాంతం దగ్గర పనులు పూర్తయ్యేంత వరకు ఈ రైల్వే సంజీవయ్య రైల్వే గేట్ కూడా పూర్తిగా క్లోజ్ చేయడం జరుగుతుంది. కనీసం నడకదారి మార్గం కూడా లేకుండా ఇక్కడ పూర్తిగా క్లోజ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ముప్పై ఒకటి, ఒకటి, రెండు ఈ మూడు రోజుల్లో వాటర్కి సంబంధించి ఇందాకలా మనం చెప్పినటువంటి పలు ప్రాంతాల్లో నీటి సమస్య రాబోతుంది. ఆ ఒకటో తారీఖు మినహాయించి మిగతా ముప్పై ఒకటి, రెండో తారీఖులో పాక్షికంగానే నీటిని నిలిపివేస్తారు. ఆ పైప్ లైన్ ఏదైతే ఉందో ఆ పైప్ లైన్కి సంబంధించి పూర్తిగా పనులు అవడానికి దాదాపు ఒకటి లేదా రెండు రోజుల సమయం పడుతుంది. ఈ రెండు రోజుల సమయంలో ఇక్కడ ఉన్నటువంటి నీటి సమస్యకి సంబంధించి ఏదైతే ప్రత్తిపాడు నుంచి గుంటూరు వైపు రా వస్తుందన్నమాట ఈ నీటికి సంబంధించి. ఈ నీటి పంప్ హౌస్ నెహ్రూ నగర్ దగ్గర ఈ ప్రాంతంలో ఉంది. ఈ ప్రాంతం పక్కనే ఉన్నటువంటి ఇటుగా వెళ్ళేటువంటి ఈ పైప్ లైన్ ఏదైతే ఉందో అక్కడ దీర్ఘకాలికంగా ఏదో ఒక సమస్య రావడంతో ఇక్కడ ఈ పనులు అయితే జరుగుతున్నారు. సో ఈ పనులు జరగడం కారణంగా ఈ రైల్వే గేటు కూడా మూసివేయడం జరుగుతుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామన్ హోసనతో శివరాజ్ శంకర్, SumanTV Guntur.